Hi hello welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీకు బోనాల్ బ్లాగ్ ఒకటి షేర్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అయితే చూసేయండి. అక్కడ దీపం అవి పెట్టుకున్నాక నేనైతే సాంబ్రాణి వేస్తున్నాను. ఇంటికి మొత్తం సాంబ్రాణి వేస్తున్నా. సాంబ్రాణి కూడా నేను ఎట్లా వేస్తానంటే, మనది కొబ్బరి పీసు ఉంటుంది కదా, ఆ పీస్లో కొంచెము కర్పూరం వేసేసి అది అది కొంచెం మంట కాలినాక ఆరిపోతుంది కదా, అప్పుడైతే ఇట్లా మనకి సాంబ్రాణి వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇట్లా ఏదైనా తీసుకొని కొంచెం విసురుకుంటే చాలు అవుతుంది. సాంబ్రాణి ఇల్లు మొత్తం అయితే వేసేసినాను. దాని తర్వాత ఏం చేసిన అంటే, ఇక్కడ మేమైతే కోడి తెచ్చినాం కదా, ఆ కోడికి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటామని తీసుకొని వచ్చినాము. మా పొద్దు చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడో, పిల్లలు భయపడతారు కదా, ఈయనైతే దేనికి భయపడ్డు అసలు, మా జై కూడా భయపడ్డు. నేను అయితే అసలు కోడికి ముట్టుకోను ఫ్రెండ్స్, నాకు కోడికి కుక్కలకి అసలు నేను ముట్టుకోనే లేను. నేను కోడికి ఎప్పుడు తెచ్చినా సరే దాన్ని ముట్టను, నా వల్ల నేను ఎందుకో భయం కాదు కానీ ఆ స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకే నాకు నచ్చదు. ఇంకా దానికైతే అట్లా ఎలాగో చేసి పసుపు అయితే రాస్తున్నా. ఇవన్నీ మా అత్త ఉంటే ఆమెనే చేసేది. మా అత్త ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంది కదా, ఇప్పుడు నేను చేయాలి తప్పదని అట్లా అయితే పై పైన రాసేసిన. ఇప్పుడు దండం పెడుతున్నా, అది కూడా చూడండి మా ఆయన చేతులతో పట్టుకుంటే మా ఆయన చేతులు పట్టుకొని అయితే నేను దండం పెట్టేసుకుంటున్నా ఇట్లా అమ్మవారికి. చూసారా, ఇక జేయి వాళ్ళ డాడీ వాళ్ళందరూ దండం పెట్టుకుంటున్నారు. అది వెళ్ళిపోతుంది చూడండి, మా పొద్దు కూడా భయపడి వెళ్ళిపోయాడు. ఇక్కడ చూసారా దండం ఎట్లా పెట్టుకుంటున్నారు అనేది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పొద్దు ఆడుకుంటున్నాడు. దాని తర్వాత నేనైతే అమ్మవారి గుడికి వెళ్ళిపోదామని రెడీ చేసుకుంటున్నా. అది ఉంది కదా చిన్న తవాలు ఒకటి తడిపేసి అయితే బోనం పెట్టుకోవాలి. నేనైతే తడిపేసే పెట్టుకుంటాము. తడిపేసి నేను ఇందాక రెడీ చేసిన కదా బోనం అయితే, ఆ బోనం పెట్టుకొని అమ్మవారి గుడికి మేము అందరం కలిసి అయితే వెళ్ళాము. మార్నింగు మా మమ్మీ, నేను, మా ఆయన, మా ఇద్దరు పిల్లలకి తీసుకొని వెళ్ళాను. పొద్దున్నే వెళ్తే ఖాళీగా ఉంటుందని అందరము పొద్దున్నే తొందర బయలుదేరిన. ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళాలి కదా, అక్కడ నుంచి కూడా వెళ్ళాలి ఇంకొకసారి, ఇంకా మొత్తం లేట్ అయిపోతుంది, వంట కూడా చేసుకోవాలని తొందరగా నేను లేచి అన్ని పనులు చేసేసుకున్నాను. ఇక్కడ మా జేకు అయితే కోడి, కుక్కలు ఇలాంటివంటే ఆడికి చాలా ఇష్టము. వాడు చాలా బాగా దాన్ని మేనేజ్ చేస్తాడు. కుక్క తెద్దాం అనుకుంటున్నాడు కానీ నేనే వద్దంటున్నా, నేను పట్టుకోలేను, నాకు భయమేస్తుందని నేను వద్దంటున్నాను, అందుకే తెస్తలేరు. గుడికైతే వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము అటు నుంచి అలా వచ్చేసాము. మా పొద్దు పడుకున్నాడని మా మమ్మీకి అక్కడనే ఉంచాము. మా వాడు లేచినాక మా మమ్మీ అయితే తీసుకొని వచ్చింది. చూడండి పొద్దు అయితే నడుచుకొని వచ్చిండు ఆడ నుంచి. తర్వాత ఇక్కడ నేను వంట చేస్తున్నా. ఏం చేస్తున్నారు అనుకున్నారు? బిర్యానీ చేస్తున్నా ఫ్రెండ్స్. బిర్యానీ నేను చాలా బాగా చేస్తానని మా వాళ్ళు అయితే అంటారు.
అందుకని అందరూ ఒక దగ్గర ఉంటే మాత్రం నా చేతే చేపించుకుంటారు. ఇక మా అక్క అక్కడ కొన్ని కాయగూరలు అవి కట్ చేస్తుంది, మా అత్త కూడా ఆడ కూర్చొని ఉంది. ఇక్కడ మా మమ్మీ అయితే గిన్నెలు అవి కొన్ని తోమి ఆడ ఆడేసి మా బాబుకు చూసుకుంటుంది. ఇంకా ఇక్కడ పొద్దు చూడండి, మా పనిలో మేముంటే వాడైతే ఈ రూమ్కి ఆ రూమ్కి ఇటు అటు తిరుగుతూనే ఉన్నాడు, కింద ఏం ఉంచాడు ఫ్రెండ్స్. మేమైతే బోనాలు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోని చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎట్లా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక పండగ మాత్రం మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో జరుపుకోండి.